హాయ్ అండి, welcome to our channel MaaintiPodharillu. ఈరోజు వ్లాగ్ వచ్చేసి సంక్రాంతి పండుగకు ఊరికి పోతున్నామండి. మాది మోత్కూరు, యాదగిరిగుట్ట దగ్గర ఉంటుంది. యాదగిరిగుట్ట నుండి ఫార్టీ కిలోమీటర్స్ ఉంటుంది. అందరం వెళ్తున్నాం అనమాట. చాలా సంవత్సరాల తర్వాత మొత్తం వెళ్ళిపోతున్నాం ఊరికైతే. మొత్తం ఇంటికి తాళం పెట్టి పోయినాం అనమాట. ఫైవ్ సిక్స్ డేస్ పోయినాము. ఎప్పుడు పోలే ఇంత ఇన్ని రోజులు. పోయినా కానీ ఒక ఇద్దరు ముగ్గురం పోతే ఇద్దరు ముగ్గురం ఇంటికాడ ఉండేటోళ్ళం అనమాట. మా తోటి కోడలు మా మరిది ముందు ఒక రోజు ముందు పోయిండ్రు అనమాట. తర్వాత మేము అందరం పోతున్నాము. మా మామ, మా అత్తమ్మ, నేను, మా చిన్నపిల్లలు ఇద్దరు, మా ఆయన ఇట్లా పోతున్నాము. ఇది outer ring road, outer ring road నుంచి పోతున్నాము. ఇట్లా పోతే ఉప్పల్ నుంచి పోతే ట్రాఫిక్ జామ్ అవుతుంది అనేసి ఇట్లా పోతున్నాము. కొంచెం ఒక పది పదిహేను కిలోమీటర్లు దూరం అవుతుంది కానీ ఇట్లా వెళ్తే ట్రాఫిక్ లేకుంటే వెళ్తాం అనమాట. అయితే మా అత్తమ్మ, ఆమె మా అత్తమ్మ హాయ్ చెప్పమని చెప్తున్నా మా అత్తమ్మకి. మా చిన్నోని కొంచెం చూపిస్తానా నిన్నంటే వద్దు వద్దు అంటుండ, వద్దు పెద్ద మమ్మీ అంటుండ అనమాట. మా అత్తమ్మ హాయ్ చెప్తుంది. మా వైష్ణవి, మా చిన్న పాప నిద్రపోతుంది, ఫుల్ నిద్రపోయింది ఆమె. ఆమెకు తెలియదు వీడియో తీసినట్టుగా. ఊరికి పోతున్నాం అనమాట. ఇది మా ఊరు వచ్చిందండి, మోత్కూరు సెక్రటరీ స్కూల్ అనమాట. మా చెల్లె పిల్లలు అందులో ఆ స్కూల్లోనే చదువుకుంటారు. మా చెల్లెది కూడా ఇదే ఊరు, మా ఊరే మోత్కూరే. మా అమ్మ వాళ్ళది కూడా మోత్కూరే. ఊరు వచ్చేసింది. ఇక్కడ అంబేద్కర్ బొమ్మ ఉంది కదా, ఆ నుంచి లెఫ్ట్ తీసుకోవాలన్నమాట మోత్కూరు పోయిన తర్వాత మా ఊరికి. కొంచెం మంచిగానే ఉంటుందండి మా ఊరు. మున్సిపాలిటీ అయింది మొన్ననే, ఒక ఎన్ని రోజులు అవుతుందేమో తెలియదు. ఇది గడి అనమాట, మా ఇంటి దగ్గర ఉంటుంది అనమాట గడి, పటేలోళ్ళ ఇల్లు అనమాట అది. ఇదేమో పశువుల ఆసుపత్రి, పశువుల దవాఖాన అనమాట. ఇది వచ్చేసి బొడ్రాయి. మా ఈ బొడ్రాయి వెనుకనే మా ఇల్లు ఉంటుంది. బొడ్రాయి పక్కకు మున్సిపాలిటీ ఆఫీస్ ఉంటుంది అనమాట. మోత్కూరు కనిపిస్తుంది కదా బోర్డు, మా మోత్కూరు అనమాట ఇది. ఇది మా సందు, మా గల్లె అనమాట. ఈమె మా పెద్దమ్మ, మా చుట్టాలు అవుతారు వీళ్ళు. కొంచెం నడుచుకుంటూ వీడియో తీసుకుంటూ పోతున్నాను అనమాట. ఇది మా ఇల్లు వచ్చేసింది ఇక్కడ. మా తోటికోడలు ముందు పోయి కొంచెం ఇల్లు గిట్ల అంతా దులిపి కడిగి గిన్నెలు తోముతుంది అనమాట. ఇల్లంతా గిన్నెలన్నీ తీసి నీళ్ళు కొట్టిర్రు. ఖాళీగా ఉంది కదా, చూపిస్తున్నా ఒకసారి ఖాళీగా. తర్వాత సామాన్ చదిరినాక ఒకసారి చూపిస్తా. ఇది సామాన్ అంతా పైన చదిరిండ్రు అనమాట. ఇది ఇక డ్రమ్ములు ఏమన్నా చిన్న చిన్న సామాన్లు ఉంటే అందులో వేసి వస్తుంది మా అత్తమ్మ. ఇది వచ్చేసి స్టవ్. స్టవ్ కూడా కొంచెం ఇట్లా ఎప్పుడు వాడం కదా, ఎప్పుడో ఒకసారి పోతాము. కొంచెం జంగు పట్టినట్టు అయింది అంతా. ఇక పోయిన తర్వాత గిన్నెలు తోముతుంటే గిన్నెలు కడుగుతున్నా. మా అత్తమ్మ ఏమో ఇక వాటర్ డబ్బాలన్నీ దుమ్ము దుమ్ము అయినాయి అనమాట. ఈ వాటర్ మంచినీళ్ళు తెచ్చుకోవాలి కదా, ఫిల్టర్ దగ్గర పోయి తెచ్చుకోవాలి అక్కడ వాటరు. అయితే వాటర్ డబ్బాలు కడుగుతుంది. మా సామాన్లు ఇత్తడి సామాన్లు అండి ఇవన్నీ. మా ఇక గుర్తుకు ఉండాలనేసి ఎప్పటికి ఉంటే బాగుంటుంది అనేసి ఉంచినాం మేము, తీసేయకుండా. అవన్నీ మామూలుగా తోవి మళ్ళీ సదిరినాం అనమాట. ఇల్లంతా ఇక గిన్నెలన్నీ మంచిగా నీళ్ళన్నీ పోయిన తర్వాత మళ్ళీ చదురుకున్నాము. సాయంత్రం సాయంత్రం అయింది అప్పటికి. మొత్తం గిన్నెలన్నీ సదిరి ఇండ్లు గిట్ల కడుక్కొని మళ్ళీ కింద అంతా చదువుకునేటప్పటికి నాలుగైదు అయింది. ఇవి బియ్యం అనమాట, మా పొలంలో వండినయే పట్టించి ఇంట్లో వేసి పోయినప్పుడల్లా ఒక రెండు బస్తాలు వేసుకొస్తాం అనమాట. ఇది కళ్ళు బాటిల్ అండి. కళ్ళు అంటే ఎంతమందికి ఇష్టమో ఎంతమందికి తెలుసో కామెంట్ బాక్స్లో చెప్పండి. ఈ అన్నం పోయిన తర్వాత సాటర్డే సండే మండే మేము నాన్ వెజ్ తినము. అయితే శుక్రవారం పోయినాం మేము ఊరికి. ఆ రోజే సంక్రాంతి పండగ చేసుకున్నాం అనమాట. అన్నం వండడానికి కట్టెల పొయ్యి మీద అనేసి బూడిది సరిపేసి గిన్నెకు రుద్దుతున్నాం, మసి కాకుండా. మళ్ళీ ఈజీగా పోతుంది అనమాట. ఏం రాయకపోతే మళ్ళీ బాగా గట్టిగా తోమాలి. ఇట్లా రుద్దితే ఈజీగా పోతుంది బూడిది. పొయ్యి అంటు పెడుతున్నా. ఏమైనా సన్న కట్టె పుల్లలు ఒక రెండు మూడు పేపర్లు వేసి పెడితే ఈజీగా అంటుకుంటుంది. కిరోసిన్ ఇట్లా ఏం లేకుండా కూడా కట్టెల పొయ్యి మీద వండితే టేస్ట్ బాగుంటుంది కదా, రుచి అనేసి ఇక కట్టెల పొయ్యి మీదనే వండినాం అనమాట అన్నము కూర కూడా. ఇక పొయ్యి ముట్టించి కొంచెం అంటుకున్న తర్వాత కట్టెలు పెట్టాలన్నమాట. ముందే కట్టెలు పెడితే మళ్ళీ మంట చల్లారుతుంది అనమాట. మళ్ళీ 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 కొంచెం ఇబ్బంది అవుతుంది, పొగ వస్తుంది అంతా, ఇక కండ్లు మండుతాయి అట్లుంటుంది అనమాట. కొంచెం అంటుకున్న తర్వాత కట్టెలు పెడితే మంచిగా మండుతుంది. ఇక బగారా రైస్కి పోపు వేస్తున్నా. నూనె ఎక్కువైంది అనుకోవద్దు, చాలా అన్నం అనమాట. నాలుగు కేజీలు అన్నం వండినాము. చాలామందిగా మేము పోయినామంటే మా అత్తలు ముగ్గురు ఉంటారు అనమాట, మా అత్తల చెల్లెలు అక్కయ్యలు, ఇక అందరు వస్తారు మేము పోయినామంటే. ఇక ఇక అందరికి కావాలనేసి బగారా రైస్ వేసి నాటుకోడి కూర వండినాం అనమాట ఆ రోజు. ఇక పోపు అయిపో వేసి పచ్చిమిర్చి వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా ఫ్రై చేసుకున్నాం. ఫ్రై చేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన అయినాక వాటర్ పోసుకోవాలి. ఒక నాలుగు కేజీల బియ్యం, అది కేజీ షేర్ అంటారు, మేమైతే షేర్ అంటాము. నాలుగు కేజీలకు ఒక ఆరు కే నాలుగు లోట షేర్లు అయితే నాలుగు ఐదు ఆరు లోటలు నీళ్ళు పోసిన, మసాలా వేసి అన్నం అయింది. బగారా రైస్ అయిపోయినాక మా తోటికోడలు మా అత్తమ్మ పక్క బట్టలు పిండుతుండ్రు. అది కొంచెం తీసిన, అది చేదబాయి అండి, చూసిండ్రా చూడలేదో, చేదబాయి ఉంది మా ఇంట్లో. మా ఇల్లు ఎంత పెద్దగా ఉందో చూపిస్తున్నా. చుట్టూ పారుగోడ ఉందన్నమాట. బట్టలు పక్క బట్టలన్నీ గోడల మీద ఆరేసినాం, నీళ్ళు పోసి, దుమ్ము లేకుండా నీళ్ళు పోసిన తర్వాత నీళ్ళు పోసి కడిగి పక్క బట్టలన్నీ ఆరేసినాం. పక్క బట్టలు చాలా ఉన్నాయి మా ఇంట్లో, ఎంతమంది పోయినా సరిపోతాయి. చూడండి మా ఇల్లు పెద్దగా ఉంటుంది ఊర్లో, కానీ చాలా సంవత్సరాలు అయింది కట్టి, పదిహేను సంవత్సరాలు అయిందండి మా ఇల్లు ఊర్లో కట్టి. కొంచెం పాతగానే ఉంటుంది అది, మా చుట్టాల ఇల్లు ఇది. తర్వాత ఇక నాటుకోడి కూర వండుతున్నా. అన్నీ ఒకసారి మిక్సీ చేసి పొయ్యి మీద పెట్టినా అనమాట. పోపుకు అదొకటి అదొకటి ఒకసారి వేయకుండా పోపుకేసి పొయ్యి మీద పెట్టి ఇంకా మొత్తం ఏం చూపించలేదు. వీడియో షార్ట్ పెట్టిన చూడండి కావాలంటే, అది మొత్తం ఉంది వీడియో. ఇక అన్నం వండి బగారా, ఇక మా వాళ్ళు అందరూ వచ్చిర్రనమాట. ఇక నాలుగున్నర అయింది మొత్తం పని అంతా అయిపోయేటప్పటికి, అన్నం కూర అయ్యేటప్పటికి నాలుగున్నర అయింది.
ఇక నాలుగున్నరకు అందరం తిన్నాము. తిన్న తర్వాత ఇక అప్పాలు చేసుకుందాం అనేసి మినపప్పు వేయించుతున్నా. మా తోటికోడలు వేయించుతుంది, వీడియో తీస్తున్నా నేను. ఒక మూడు పావు కేజీలు పప్పు, పది కేజీల బియ్యము, ఒక నూట యాభై రెండు వందల గ్రాములు సగ్గు బియ్యం అనమాట. అవి వేయించి చల్లగా అయినాక పిండి పట్టించుకొచ్చినాము. ఇక మా వాళ్ళు అందరు వచ్చిర్రు అనమాట. సాయంత్రం నైట్ అయింది, అప్పటికే చీకటి అయింది. ఇక అందరు మాట్లాడుకుంటూ కూర్చున్నారు అందరు అక్కడ. తర్వాత ఇక మేము పిండి కలుపుతున్నాము, ఇక అప్పాలు చేద్దామని, మురుకులు చేద్దామని. మురుకులు గారెలు ఒక దగ్గరనే అన్ని మినపప్పు పోస్తామండి గారెలకు మేము. మంచిగా వస్తాయి మినపప్పు పోస్తే, పలసగా టేస్ట్ కూడా బాగుంటాయి. మొత్తం ఒకసారి కలిపినాం పిండి, మురుకులకే కలిపినాం. ఇప్పుడు మురుకులకు పిండి కలుపుకున్న తర్వాత మంచిగా కలిపి కొంచెం వాటర్ అంతా ఒక కేజీకి ఒక స్పూన్ చొప్పున వేస్తాను నేను పిండి. ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, జీలకర్ర అవన్నీ వేసుకొని పిండి కలుపుతున్నాం. మా చెల్లె కూడా వచ్చింది, మా చెల్లె కూడా కలుపుతుంది పిండి, ఇద్దరం కలుపుతున్నాం అనమాట పిండి. మా వైష్ణవి వీడియో తీస్తుంది. ఇక పిండి గిట్లా కలుపుకొని అంతా మొత్తం పిండి కలిపి ఒక ఇక పొయ్యి అంటు పెట్టుకొని, మా అత్తమ్మ పొయ్యి అంటు పెట్టింది. నూనె పోసుకొని మురుకుల పావులకు నూనె రుద్దుతున్నామంట నేను. మంచి ఈజీగా పడతాయి అనమాట. ఇక డైరెక్ట్ అందులోనే ఒత్తుతాం అనమాట మురుకులు మేము. మళ్ళీ ఒక గంట మీద మూత మీద పోసేయకుండా అందులోనే అయితే ఒక నాలుగు పావులు అట్లా నిండా ముక్కుడు నిండా నూనె పోసి నాలుగైదు పావులు అట్లా ఒత్తుతాం అనమాట, తొందరగా అయిపోతాయి అనేసి. ఇక అట్లనే ఎప్పుడైనా అట్లనే చేస్తాం. చాలా చీకటి అయిపోయింది అప్పటికి, లెవెన్ థర్టీ ట్వెల్వ్ అయింది. చూడండి ఎంత చీకటి ఉంది కదా. ఇక మురుకులన్నీ చేసుకొని చేసుకుంటా మాట్లాడుకుంటా మంచిగా చేసినట్టు కూడా అనిపించలేదు అనమాట. అందరం ఉన్నాం. మా ఇంట్లో రెంట్కున్న అమ్మ కూడా కూర్చుంది మాతోటే, మా చిన్నత్త అనమాట నిలబడ్డది, మా అత్త వాళ్ళ చెల్లె, ఈమెమో మా చెల్లె. మా మామ అప్పుడు తింటుండ అనమాట, లేట్గా తింటుండే అన్నము. ఇక అందరు కూర్చున్నారనమాట మాట్లాడుకుంటా, ఇక అప్పాలు చేసుకుంటా డైరెక్ట్ అందులోనే వస్తుంది చూడండి. మంచిగా అనిపించింది, చేసినట్టు కూడా ఏం అనిపించలే. అందరు తల మాట ఇక అలగలు ఒకటి ముచ్చట పెట్టుకుంటా కూర్చొని చేసినట్టు అనిపించలే. చాలా బాగా ఎంజాయ్ మంచిగా అనిపించింది. ఎన్నో సంవత్సరాలు అయింది అందరం కలిసిపోయి, ఎప్పుడో పోయినాము, ఏడెనిమిది ఏళ్ళు అవుతుంది అనమాట అందరం కలిసిపోయి. ఎప్పుడైనా ఇక ఒకరం పోతే ఒకరం ఇంటికాడ ఉండడం అట్లుండేది. ఈసారి అందరం పోయినాం సంక్రాంతికి, మంచిగా అనిపించింది అండి, చాలా బాగా అనిపించింది. ఇక మురుకులు అయిపోయిన తర్వాత ఇక తర్వాత మురుకులు ఈ గిన్నె నిండా వేసినాం అనమాట. మురుకులు అన్నీ అయిపోయేటప్పటికి మా అత్తమ్మ గారెల పిండి విసికింది అనమాట. గారెల పిండి మొత్తం ఏం చూపించలేదులేండి, అప్పటికి వన్ అయింది. ఇప్పుడు ఇక పిండి విసుకుతుంది మా అత్తమ్మ. ఈమేమో మా ఇంట్లో కిరాయికున్న అమ్మ, ఆమె కూడా కొంచెం మాతోటి సరిగా కూర్చుంది. అప్పాలన్నీ అయిపోయేదాకా కూర్చుంది ఇక మాట్లాడుకుంటా. ఇక వాళ్ళ ముచ్చట్లు ఊర్లో విషయాలు ఉంటాయి కదా, ఈ ఊరికి పోతే ఎట్లుంటుంది, ఊర్లో విషయాలన్నీ తెలుసుకోవాలని ఉంటుంది మాకైతే.
ఇక అన్నీ చెప్పుకుంటా కూర్చుంది అనమాట. ఆమె కూడా విసుకుతుంది పిండి, నేను విసుకుతా తేరా అనేసి మా అత్త దగ్గర నుంచి తీసుకొని విసికింది అనమాట ఆమె కూడా. ఇక గారెలు చేసుకుంటూ కూర్చున్నాం అనమాట. చాలా బాగా ఎంజాయ్ చేసినాం మేమైతే. మా ఇంకో ఇంకా కొంచెం మొత్తం వీడియో మళ్ళీ ఇంకా రేపు పెడతాండి, ఇది సగం వీడియోనే.